Hello all, ఇప్పుడే నేను మిన్ని ఇంటి రుచులకి వెళ్ళి స్నాక్స్ తీసుకొచ్చాను. నేను ట్రై చేసి ఎలా ఉందో చెప్తాను. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఇవేమో పల్లి మసాలా పల్లీస్, ఇవేమో సగ్గుబియ్యం చెక్కలు, అండ్ ఇవేమో రిబ్బన్ పకోడీ. ఇవైతే ఇప్పుడే ఫ్రెష్గా వేసారు వేడివేడిగా. వర్క్ చేసి బాగా అలసిపోయావు, స్నాక్స్ తింటావా?
స్నాక్స్ ఏం స్నాక్స్?
మిన్ని ఇంటి రుచుల నుంచి తీసుకొచ్చా. విజయవాడ వచ్చాం కదా మనం, అది ఇంటికి దగ్గరే కదా, సరే అన్నీ ట్రై చేద్దామని తీసుకొచ్చా. టేస్ట్ చేసి రివ్యూ చెప్పు ఎలా ఉందో. ఓకే దా తిన్నాం.
ఓకే.
ఎలా ఉన్నాయి అవి? రిబ్బన్ పకోడీ,
చూసారా ఫ్రెండ్స్, కరా కరా అంటుంది, మీకు కనబడుతుంది ఆ నోట్లో? ఓకే,
ఇది సగుదాన చెక్క.
బాగానే ఉన్నాయి, క్రంచీగా బాగానే ఉంది, మంచిగా ఉంది. We can try it. You also please try.
మనం జాబ్ చేసుకుంటే టైం ఉండదు కదా, ఇలాంటప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు అప్పుడప్పుడు. నేను ఇక్కడ ఆఫ్లైన్ స్టోర్కి వెళ్ళి తీసుకున్నా, కావాలంటే వీళ్ళు ఆర్డర్ కూడా చేస్తారు. ఇదిగోండి ఇప్పుడు పల్లి పకోడీ
పల్లి పకోడీ కూడా బాగుంది.
చూసారుగా, ఇవి ఇలా ట్రై చేసాం మేము. నాకు కూడా మూడు నచ్చాయి. అన్నిటికంటే బాగా ఎక్కువ నచ్చిందంటే ఇది సాబుదానా చెక్కలు, చాలా క్రంచీగా ఉంది, యమ్మీగా ఉంది. సబ్స్క్రైబ్ నోట్ చెప్పు. మీకు కనుక మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఫుడ్ రివ్యూస్ ఏమన్నా చేయాలి అంటే కమెంట్ చేయండి, సో that order చేసి రివ్యూ చేసి చెప్తాం. Thank you for watching.